అయ్యా, వారి ధైర్యం దయచేయండి. సన్నిధికి రావాలని ఆసక్తి కలుగ చేయండి ప్రభు. నీ సన్నిధిలో నెమ్మది ఉన్నది, నీ సన్నిధిలో మనశ్శాంతి ఉన్నది. అయ్యా, విడిపించే దేవుడు అయ్యా, నీ స్తోత్రం. ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అందరం కూర్చుందాం. పరిశుద్ధ గ్రంథములో సామెతల గ్రంథం 21వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుకుందాం. ఎవరి లైన్లో వాళ్ళు కూర్చోవాలి. మరి వాటి పోతున్నాం ఇటు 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 జరుగు. మన్నమ్మ గారు వెనకాలకు రావాలి. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 19వ వచనం చదవండి.
ప్రాణము విసిగించి
సరిగ్గా చదవాలా?
ప్రాణము విసిగించి
అది ప్రాణమును విసిగించి
జగడగొండి దానితో
జగడగొండు దానితో కాపురము చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలట.
కాపురము చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు.
అమ్మ అర్థమవుతుందా? ప్రాణము విసిగించి జగడగొండు దానితో కాపురం చేసే కంటే అరణ్యములో నివసించుట మేలు.
నివసించుట
అది ప్రాణాన్ని విసిగించే జగడగొండి అంటున్నాడు. చదవమ్మ మరొకసారి.
ప్రాణము విసిగించి జగడగొండి దానితో
అది ప్రాణము విసిగించి జగడగొండు దానితో కాపురము చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలట.
కాపురము చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు.
ప్రాణం విసిగించుతున్నటువంటి జగడగొండి దానితో కాపురం చేసే కంటే, ఒక స్త్రీతో కాపురం చేసే కంటే, ఏ స్త్రీ? భర్త ప్రాణాన్ని విసిగించే జగడగొండి, భర్త ప్రాణాన్ని విసిగించే జగడగొండి భార్యలు ఉంటారే, అలాంటి భార్యలతో కాపురం చేసే కంటే అరణ్యములో చదవ, అరణ్యములో నివసించుట మేలు.
నివసించుట మేలు.
మీకు ఏమర్థమైంది ఈ వాక్యం? ఏమైనా అర్థమైందా? అర్థం కావట్లా. అర్థమైంది కానీ అర్థం కానట్టు నటిస్తున్నాం మనం అంతే. ఒక సేవకుడు యొక్క ప్రాణాన్ని విసిగించే సంఘంగా ఉంటే ఆ సంఘంలో ఉండడం కంటే అరణ్యంలో ఉంటే మేలట. 8 గంటలకు ప్రార్థన రమ్మంటే 9 గంటలకు వస్తాం. ఈ గంట సేపు ఎవరు పాడాలి?
అంటే ఎంతగా మనం సేవకుని విసిగిస్తున్నామో అర్థం కావట్లా, ఎంతగా మనం సేవకుని శోధిస్తున్నామో అర్థం కావట్లా, ఎంతగా మనం సేవకుని ఇబ్బంది పెడుతున్నామో బాధ పెడుతున్నామో అర్థం కావట్లా. అలాంటి జగడగొండి దానితో కాపురం చేసే కంటే అరణ్యంలోకి పోయి ఉండుట మేలట.
అరణ్యం
ఏమంటున్నాడు? మేలు. అర్థమవుతుందా? ఆడవాళ్ళు మీరే. సంఘం ఒక స్త్రీతో పోల్చాడు. ఈ స్త్రీ అనే సంఘం ఎవరి? ఈ స్త్రీతో, జగడగొండి స్త్రీతో, ప్రాణం విసిగించే స్త్రీతో, బాధ పెట్టే స్త్రీతో, శోధించే స్త్రీతో కాపురం చేసే కంటే అరణ్యంలో
నివసించటం.
9వ వచనం చదవండి. అక్కడ 9వ మాట ఉంది. 9వ వచనంలో
గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే
గయ్యాలితో పెద్ద ఇంట ఉండుట కంటే
మిద్దె మీద నొక మూలన నివసించుట మేలు.
మిద్దె మీద ఒక మూల, మనమ్మ గారు తలకాయ ఇద్దిప్పు ఆడిదిప్పుకో, ఖాళీగా ఉంటున్న ఇంటికాడ ఏ పనికి వెళ్ళట్లా, పిల్లలు పనికి వెళ్తున్నారు. 8 గంటలకు ప్రార్థన అంటే 9 గంటలకు వస్తున్నావు. అంటే సేవకుని ప్రాణాన్ని ఎంత విసిగిస్తున్నావో నీకు అర్థం కావట్లా. ఏ రోజైనా పగలు ఆదివారం 11 గంటలకు ప్రార్థన, 11 గంటలకు వచ్చిన స్త్రీలు ఇక్కడ ఉన్నారా? లేరు. టయానికి వచ్చే స్త్రీలు లేరు, సమయానికి వచ్చే పురుషులు లేరు. అంటే ఎవరిని ఇబ్బంది పెడుతున్నావు? సేవకుని మనసును బాధ పెడుతున్నావు. ఈ సేవకుడు ఎంత క్రమాన్ని బోధించినా, ఎంత సత్యాన్ని బోధించినా లోబడని సంఘముగా ఉన్నప్పుడు ఆ సంఘములో ఉండుట కంటే ఎక్కడికో పోయి అరణ్యంలో ఉండుట మేలంటున్నాడు వాక్యం ద్వారా. లోబడనొల్లని ప్రజలుగా ఉంటే, ఆజ్ఞలకు కట్టడలకు లోబడనొల్లని ప్రజలుగా ఉంటే, ప్రార్థన మానేసి ఇళ్లలో టీవీలు పెట్టుకుని సీరియల్ పెట్టుకుని సినిమాలు చూసే ప్రజలుగా ఉంటే, సేవకుని మనసును బాధ పెట్టిన వ్యక్తివి, సేవకుని మనసును దుఃఖపరిచిన వ్యక్తివి, సేవకుని మనసును నువ్వు గాయం చేసిన వ్యక్తివి. అలాంటి వ్యక్తితో సహవాసం చేయటం కంటే ఒక మిద్ది మీద ఒక మూల ఉండుట మేలట. ఈ సేవకుడు లోబడనొల్లని సంఘం, హృదయాన్ని కఠినపరుచుకునే సంఘం, ఆజ్ఞలకు విధేయత చూపని సంఘములో ఉండుట కంటేనట అరణ్యంలో పోయి ఉండుట మేలు అంటున్నాడు. అంటే మనకు ఒక క్రమం లేదు. బస్సు దాటిపోతేమోనని 9 గంటలకు బస్సు అయితే 8:30కే బయలుదేరి వెళ్ళి కూర్చుంటాం. అక్కడ పనికి వెళ్ళేటప్పుడు ఆటోలో ఫుల్ అయిపోతారేమోనని 8 గంటలకే ఆటోలో కూర్చుంటాం పనికి వెళ్ళడానికి. ఒక పరీక్ష రాయడానికి వెళ్ళాలంటే 10 గంటలకు పరీక్ష అయితే 9 గంటలకు వెళ్ళి కూర్చుంటారు అక్కడ. ఒక ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ఆ ఇంటర్వ్యూ టైం 1 గంట అయితే 12 గంటలకు వెళ్ళి కూర్చుంటారు అక్కడ. నీ ఆత్మకు రక్షణ ఇచ్చే ప్రార్థనా సన్నిధికి వెళ్ళడానికి ఎన్ని గంటలకు వస్తున్నావు నువ్వు? నీ ఆత్మకు రక్షణ ఇచ్చే ప్రార్థనా స్థలానికి ఎన్ని గంటలకు వస్తున్నావు? ఇది ఏమైనా సినిమా హాలా అడ్డగోలుగా రావడానికి? ఇక్కడ ఏమైనా రికార్డింగ్ చేస్తా సర్కస్లా మన ఇష్టం వచ్చినప్పుడు రావడానికి? సేవకుల మనసులు దుఃఖపరుస్తున్నారంటే మీరు. దైవ సేవకుడు మన గ్రామానికి 3 గంటలకు వచ్చినా కానీ సేవకుడి విషయం ఏంటో పట్టించుకోలేని మూర్ఖ ప్రజలుగా ఉంటున్నారంటే, అంటే మీరు ఎంత హృదయాలను కఠినపరుచుకున్న మూర్ఖులో మీకు అర్థం కావట్లా. మీ కడుపే మీకు దేవుడు, మీ సుఖమే మీకు. అది అంటున్నాడు అక్కడ. 19 వచ్చిన ఏమన్నాడమ్మా?
ప్రాణము విసిగించు
ప్రాణము విసిగించు జగడగొండు దానితో.
జగడగొండు దానితో కాపురము చేయుట కంటే
చదివే ఆమె ఎన్నింటికి వచ్చింది అడగండి. ఆమె ఇంటికి ఎన్నింటికి నేను వెళ్ళాలో అడగండి. పనే పాటు లేదు. ఆ వంశీగాడు పనికి పంపితే ఎంతో పాటు మిరగ కోతలకి ఒళ్ళు ఘోరమయ్యి ఒళ్ళు ఇరిగి భయం వచ్చేది ఆమెకి. భయం లేకుండా కొంచెమైనా భయం లేదు. ఆ ఆయనకు అసలే లేదు భయం, వాడికి, ఈమెకు అసలే లేదు. అందుకే ఆమెకు అప్పగించాడు. చదవమ్మా మరొకసారి చదువు తల్లి.
ప్రాణము విసిగించు
ఆ సేవకుని విసిగించు, నీలాంటి జగడగొండి దానితో
జగడగొండు దానితో కాపురము చేయుట కంటే
సహవాసం చేతి కంటే సేవకుడా అరణ్యములో పోయి ఉండటం మేలురా అంటున్నాడు దేవుడు.
అరణ్యం.
ఇలాంటి వారికి బాప్తిసం ఇచ్చావు నువ్వు, ఇలాంటి వాళ్ళు సంఘం అనుకున్నావురా నువ్వు. నిన్నే విసిగిస్తున్నారు వీళ్ళు, నిన్నే దుఃఖపరుస్తున్నారు వీళ్ళు, నిన్నే గాయం చేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ ఉండే కంటే పోరా అటు భద్రాచల అడవుల్లోకి, అటు పాల్వంచ అడవుల్లోకి, అటు కొత్తగూడ అడవుల్లోకి పోతే మేలురా బాబు, మంచి సంఘాలు అవుతాయి అంటున్నాడు.
ఏమంటే పాస్టర్ గారికి ఏదైనా తీసుకురావాలంటే పెద్దలు గారు తెస్తారు. ఈ తల్లి ఏమో 9 గంటలకు ఇచ్చింది. 9 గంటలకి ఏం తాగాలి, 10ంటికి అయితే ఏం తినాలి, మాకు కడుపు వచ్చిందా? మీకు అంత ప్రేమ ఉంటే, తెచ్చే ప్రేమ ఉంటే మీరు చేయవలసిన పని ఏం చేయాలమ్మా? పెద్దల కాడనే ఏదన్నా చేయడానికి ముందుకు రావాలి. తెచ్చామని అనిపించుకోవడానికి, ఇచ్చామని అనిపించుకోవడానికి. అందుకే ఒక ఆయన అన్నాడు, ఆకలేసినప్పుడు దొరకని అన్నం, కష్టాల్లో శ్రమలో ఉన్నప్పుడు దొరకని బంధుత్వం వ్యర్థం. ఏమన్నాడమ్మా? వ్యర్థం. అంటే మీరు హృదయాలంతా కఠినపరుచుకున్నారు, మీ హృదయాలలో కఠినపరచబడ్డాయి అర్థమవుతున్నాయి. అందుకంటున్నాడు 9వ వచనంలో ఏమన్నాడమ్మా?
గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే
గయ్యాలితో పెద్ద ఇంట. మనం అనుకో పెద్ద సంఘం మాది, పెద్ద మందిరం మాది, పెద్ద సంఘం పెద్ద మందిరం. ఇలాంటి గయ్యాలి అనే పెద్ద ఇంట్లో ఉండుట కంటే మిద్దె మీద ఒక మూల నివసించుట మేలట.
మిద్దె మీద ఒక మూలను నివసించుట మేలు.
కాబట్టి మనం ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నాం అంతే, మీరు దీవెన పోగొట్టుకున్నారు అంతే. అందుకే ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మీకు తెలియజేస్తున్నా. అక్కడ 9వ వచనం, ఇక్కడ 19వ వచనంలో ఒక స్త్రీ గురించి మాట్లాడాడు. గయ్యాలి కలిగిన స్త్రీ, జగడగొండుతనం కలిగిన స్త్రీ, సరుగుతాని స్త్రీ, సగటం సరగటం సరగటం గొరగటం గొరగటం గొరగటం, అలాగా ప్రాణాన్ని విసిగించే ఆ స్త్రీతో కాపురం చేసుడు కంటే అరణ్యములో ఉంటే మేలు అంటున్నాడు. కాబట్టి సేవకుని ప్రాణాన్ని విసిగించే సంఘ బిడ్డలుగా మీరుంటే, సేవకుని మనసును దుఃఖపరిచే సంఘ బిడ్డలుగా మీరుంటే వేస్టే, మీ ప్రార్థనలు వేస్టే, మీ ఆరాధనలు వేస్టే, ప్రతిదీ వ్యర్థమే. కాబట్టి ఏం చేయాలి మనం? బుద్ధి తెచ్చుకుని మనసు మార్చుకొని, ఏమంటే బస్సుకి వెళ్ళడానికి 9 గంటలకు బస్సు అయితే పావుతక్కువ 9ంటికి వెళ్ళి కూర్చుంటామే. అలాగే ప్రార్థనకు వెళ్ళడానికి అంత సిద్ధపాటు మీరు కలిగి ఉంటే దేవుడు క్షమిస్తాడు, లేకపోతే శిక్షిస్తాడు. శిక్ష కావాలో క్షమాపణ కావాలో మీరే తీర్మానం చేసుకోరండి. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. జీవము గల దేవుడు మౌనముగా నుండునా.